Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ప్రేమ గొప్పదే, కానీ జీవితం అంతకంటే గొప్పది. ప్రేమలో విఫలమైతేనే నువ్వేంటో తెలుస్తుంది. గతం తాలూకా ఆలోచనలతో ఎన్నాళ్ళిలా బ్రేకప్ నుంచి తొందరగా బయటపడాలంటే ఏంటి? ఈ మోటివేషన్ స్టోరీ ఇప్పుడు మనం తెలుసుకున్నాం. మన చుట్టూ లవ్ ఫెయిల్ అయిన వాళ్ళు చాలామందే కనిపిస్తారు. కొందరు జీవితాన్ని సరిగా నిర్మించుకుంటే మరికొందరు కూల్ చేసుకుంటారు. ఎటువైపు వెళితే మీ దారి సరిగా ఉంటుందో మీరే నిర్ణయించుకోవాలి. అప్పుడే మీ లైఫ్ బాగుంటుంది. ప్రేమ గొప్పదే, కానీ జీవితం అనేది అంతకంటే గొప్పది. అస్సలు లైట్ తీసుకోవద్దు. విడిపోయిన వ్యక్తికి దేని గురించి చింతించవద్దని సులభంగా సలహా ఇవ్వచ్చు. అయితే ఆ బాధ నుంచి బయటపడటం ఆ వ్యక్తికి కొంచెం కష్టమే. అకస్మాత్తుగా ఆ వ్యక్తి జీవితం పూర్తిగా మారిపోతుంది. మనతో ఈ రోజు ఉన్న వ్యక్తి రేపటి నుంచి కనిపించదు, మాట్లాడదు అంటే చాలా బాధతో ఉంటాం. కానీ మనల్ని చిన్నప్పటి నుంచి పెంచిన అమ్మా నాన్న, మనతో ఆడుకున్న అక్కా చెల్లి, అన్నదమ్ముల గురించి కూడా ఆలోచించాలి. ఒక మనిషి దూరం అవుతున్నారు అంటే ఇంకా అద్భుతమైన వ్యక్తి మన జీవితంలోకి వస్తున్నారని అర్థం. ఒక వ్యక్తిని ప్రేమించి ఆ వ్యక్తితో చివరి వరకు జీవించాలని కోరుకుంటారు. ఆఖరికి ఇద్దరు విడిపోతే తప్పుడు వ్యక్తిని ప్రేమించానన్న బాధ కలుగుతుంది. ఇలాంటి కొన్ని ఘటనలు చాలా బాధాకరమైనవి. మీ ప్రియమైన వారు ఈ రకమైన బాధలో ఉంటే మీరు ఆ బాధ నుండి వారి సహాయం చేయాలి. విడిపోయిన వ్యక్తులు గతాన్ని మరిచిపోయి భవిష్యత్తు గురించి ఆలోచించాలి. కానీ పాత జ్ఞాపకాలు వస్తూనే ఉంటాయి. దాని నుండి బయటపడటానికి స్నేహితులకు కాల్ చేయండి. మీ విడిపోవడం గురించి వారికి చెప్పండి. ప్రేమ విఫలం నుంచి అధిగమించడానికి వారు ఇచ్చే సలహాలు కూడా సహాయపడతాయి. మీ మాజీ ప్రేమికుడు మీకు ఇచ్చిన వస్తువులను ఉంచుకోవద్దు. వాటిని చూస్తుంటే పాత జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. సెల్లులోని వారి నంబర్ని తొలగించండి. ఎవరైనా మీ మాజీ గురించి ఏదైనా చెప్పాలని ఆలోచిస్తే దాని గురించి వినడానికి మీకు ఆసక్తి లేదని నేరుగా చెప్పండి. అయితే మీ బాధను చెప్పుకొని ఒక్కసారి గట్టిగా ఏడవండి. మీ లక్ష్యం ఏమిటంటే దానిపై దృష్టి పెట్టండి. అబ్బాయిలకు ఒక అలవాటు ఉంటుంది, విడిపోతారు కానీ తాగుడులో పడతారు. అలాంటి వారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. నిన్ను విడిచిపెట్టిన ఆమె సంతోషంగా ఉంటుంది. మీరు మీ జీవితాన్ని మాత్రమే నాశనం చేసుకుంటున్నారు. అమ్మాయిలు కూడా నన్ను మోసం చేశాడు అని ఏడ్చే బదులు నీ లక్ష్యం మీద దృష్టి పెట్టు. మీతో జీవించడానికి తగినవాడు కాదని ఆలోచించండి. నిన్ను వదిలేసిన వాడు బాగా ఉన్నప్పుడు నువ్వు కూడా అదే చేయాలిగా. వాళ్ళు నువ్వు ప్రేమించినంతగా ప్రేమిస్తే నిన్ను అర్థం చేసుకునే సత్తా వాళ్లకు ఉంటే నీ ప్రేమ విడిపోయేది కాదు కదా. విడిపోవడం గురించి మీరు ఎందుకు ఆందోళన చెందుతున్నారు? అసలు విడిపోయేదైతే ప్రేమే కాదు, ఆకర్షణ అని మీకు మీరు సర్ది చెప్పుకోండి. మన గురించి క్షణం కూడా ఆలోచించని వారి కోసం గంటల తరబడి ఆలోచించడం వృధా. ఆ విషయం మీకు అర్థమైతే మరుక్షణం నుంచి ఆలోచించడం మానేయండి. ఈ ప్రపంచం ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది. మనుషుల ప్రవర్తన మారే కొద్దీ మీకు కొత్తగా కనిపిస్తుంది. అందుకే ముందు మనుషులను చదవటం అలవాటు చేసుకోండి. ఎందుకంటే వారి మాయలో కాలాన్ని కరిగిస్తే మళ్ళీ తిరిగి రాదు. ప్రేమలో విఫలమైతేనే జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. వాళ్ళ మీద కసితో ఏదైనా సాధించాలనే తపన పెంచుకోవాలి. వారి గురించి ఆలోచించి సమయాన్ని వృధా చేసుకోకూడదు. ప్రేమలో విఫలమైన వారే జీవితంలో సక్సెస్ అయిన వారు చాలామంది ఉన్నారు. మీరు కూడా అలానే అవ్వాలి. ప్రేమ విఫలం తర్వాత ఇలా బయటపడవచ్చు. జీవిత భాగస్వామిగా ఊహించుకున్న వ్యక్తి బ్రేకప్ చెప్పినప్పుడు మనసంతా బాధగా ఉంటుంది. బ్రేకప్ ఎవరు చెప్పినా దానిని ప్రభావం రిలేషన్షిప్లో ఉన్న ఇద్దరి మీద పడుతుంది. అయితే కొందరు గతం తాలూకా ఆలోచనల నుంచి తొందరగానే బయటపడతారు, కానీ కొందరి వల్ల కాదు. ప్రతి క్షణం పాత రోజుల్ని తలుచుకుంటుంటారు. దాంతో వాళ్ళలో మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. దేని మీద ఫోకస్ ఉండదు. ఇలాంటి ఇబ్బంది రాకూడదంటే మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి. అందుకు ఏం చేయాలో చెప్తున్నారు మెంటల్ హెల్త్ కౌన్సిలర్ ఔరోబా కబీర్ గారు. బ్రేకప్ అయినాక గొడవలు వచ్చినప్పుడు కలిసి ఉండటం కంటే విడిపోవడమే మంచిదని బ్రేకప్ చెప్పేస్తారు కొందరు. వాళ్ళు అలా చెప్పడంతో పరిస్థితులు సర్దుకుంటాయిలే అనుకునే వాళ్లకు ఏం చేయాలో తోచదు. దాంతో ఎందుకు ఇలా జరిగింది అనే ఆలోచనలు వాళ్ళ బుర్రలో తిరుగుతుంటాయి. ఆ టైంలో నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ అవుతాయి. దాంతో కొందరు తీవ్రమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. అందుకని నెగిటివ్ ఆలోచనల్ని రానియొద్దు. బ్రేకప్ నుంచి తొందరగా బయటపడాలంటే ఏదో ఒక పనితో బిజీ అవ్వాలి. అంతేకాదు, ఎమోషన్స్ని అణిచిపెట్టుకుంటే బ్రేకప్ బాధ పెరుగుతుందే తప్ప తగ్గదు. దిగులుతో ఒంటరిగా ఉండకుండా దోస్తులతో మాట్లాడాలి. మానసిక ఒత్తిడి తగ్గడానికి ఫ్రెండ్స్తో గడిపే టైం టానిక్లా పనిచేస్తుంది. ఇంట్లో వాళ్ళతో ఎక్కువ టైం ఉండాలి. అప్పటికీ కూడా ఒత్తిడి అలానే ఉంటే థెరపిస్ట్ని కలవాలి. బాధగా ఉన్నప్పుడు మనసుకి సంతోషాన్ని ఇచ్చే పనులు చేయాలి. పుస్తకాలు చదవడం, బొమ్మలు గీయడం, హాబీగా ఉన్న వాళ్ళు వాటిని కంటిన్యూ చేయాలి. పెంపుడు జంతువుల్ని వాకింగ్ తీసుకెళ్లడం, వాటితో ఆడుకోవడం వంటివి చేయాలి. ఇవేవీ కాకుండా ఎవరితో మాట్లాడితే మనసు తేలిక పడుతుంది అనిపిస్తుందో వాళ్ళతో మాట్లాడాలి. ఇలా చేస్తే మునుపటిలా ఉత్సాహంగా ఉంటారు. ఇంతకంటే ఇంకా మంచితనంగా వాళ్ళకి వాళ్ళకి ఒక గోల్ పెట్టుకుని ఏదైనా ఫుల్ బిజీ అయిపోతే ఈ వీటి నుంచి బయటపడతాం. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.